Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ ఎద్దుల బండి అనేది తయారు చేసిస్తున్నారండి. ఇది అమ్మకానికి కాదు, తయారు చేసి ఇస్తాను అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. అన్నీ యూట్యూబ్లో చూస్తున్నాం, మంది కూడా పంపించండి ఒకసారి. ఎవరైనా కావాలనుకుంటే మేము టేకు కొయ్యితోటి, టేకు కట్టెలతోటి మనం చేసిస్తాం ఒక బండి అనేసి చెప్పున్నారు. సో ఎవరైనా ఎద్దుల బండ్లు కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అయితే మీకు ఆల్ ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాను అనేసి చెప్పున్నారు. సో కొన్ని యూట్యూబ్లో రూల్స్ మార్చడం వల్ల ఏమవుతుందంటే ఇక మీద ఈ గొర్రెల వీడియోలు, ఆవుల వీడియోలు, ఇలాంటివి చిన్న చిన్న రెండు నిమిషాల వీడియోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అలీఖాన్ డైరీ ఫామ్ అన్న పేరు మీరు సెర్చ్ చేయండి, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో ఇక మీద అన్నీ వేస్తూ ఉంటాను. సో నెంబర్లు టైటిల్లో పెట్టకూడదు అనేసి చాలా రకరకాలుగా యూట్యూబ్ వచ్చేసి రూల్స్ పెడతా ఉంది. సో దానివల్ల ఏమవుతుంది ఏమవుతుందంటే దీంట్లో ఓన్లీ మార్కెట్ వీడియోసే పెట్టుకుంటూ ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ అన్నీ మనం అలీఖాన్ డైరీ ఫామ్ అన్న పేరుతోటి ఛానల్ ఉంది, ఆ ఛానల్లో ఇక మీద ఇలాంటి వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి, దాన్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో ఇకపోతే ఇది వచ్చేసి బ్రదర్ పేరు వచ్చేసి బాబు అండి. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా చిత్తూరు టౌన్ నుంచి ఉన్నారు బ్రదర్. సో ఈ ఎద్దుల బండి వచ్చేటప్పటికి టేకు కొయ్యతోటి తయారు చేసి ఇస్తాను అనేసి చెప్పినారు. ఎద్దుల బండి కావాలనుకున్న బ్రదర్ కాల్ చేయండి. దీని ధర వచ్చేసి పన్నెండు వేలుగా రాసున్నారండి. ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్గా రాసున్నారు. Transport available all over India అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. సో వాళ్ళ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి అన్న, మొత్తం ఇది ఎలా పంపిస్తారు అనేసి కూడా అడిగాను నేను ఆయన్ని. సో ఎద్దుల బండి ట్రాన్స్పోర్ట్లో మీరు ఎలా చేస్తారు, ఎందుకు వీడియో పెట్టడం వేస్ట్ అనేసి అడిగాను. సో మొత్తం ఓపెన్ చేసి పెట్టేస్తే అది చాలా ఇదిగా అయిపోతుంది అన్న, బండిలో ఒక పక్కకు వచ్చేస్తుంది, ఈజీగా వెళ్ళిపోతుంది. సో పెట్టి చూడండి, ఎవరైనా రైతులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కాల్ చేస్తారనేసి చెప్పినారు. సో వెహికల్ సారీ ఎద్దుల బండి డిజైన్ వచ్చేసి ఇదిగో ఇలాగే ఉంటుంది. సో పన్నెండు వేలుగా దీని ధర అనేది చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, మీకు ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా పంపిస్తాను ఇండియా మొత్తంలో అనేసి చెప్పినారండి. సో I hope మీకు వీడియో నచ్చిందనేసి ఆశిస్తున్నాను. Thank you friends.